Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మీన రాశి వారి vivaha ponthana. మీన రాశి వారికి ఏ రాశి వారితోటి vivaha ponthana బాగా ఉంటుంది, ఏ రాశి వారితోటి కాస్త ఇబ్బందికరమైన వివాహ జీవితం ఉంటుంది అనే విషయాలు వీడియో చక్కగా చూడబోతున్నామండి. అదేవిధంగా ఈ వర్గ కూటమి, వశ్య కూటమి, తారామైత్రి, ఘనమైత్రి, ఇలా అష్ట కూటమి అని ఉంటాయండి. గుణమేళన చక్రంలో పాయింట్స్ ఉంటాయి. ఆ ముప్పై ఆరు పాయింట్ల విధానం ఏంటి, ఎన్ని పాయింట్లు తీసుకుంటే మంచిది. అదేవిధంగా చివరన మనం ఈ మీన రాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు మూడు ఉన్నాయి కదా, ఆ మూడు నక్షత్రాల వాళ్ళకి ఏ నక్షత్రాల వాళ్ళు పొంతన కుదురుతుంది, ఏ నక్షత్రాలను మనం అవాయిడ్ చేయాలి అనే విషయాన్ని కూడా చక్కగా తెలుసుకుందామండి. వీడియో చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఉపయోగం ఉందనిపిస్తే కనుక పది మంది బంధుమిత్రులు షేర్ చేయగలరు. సో ఇక్కడ మీన రాశి, మీన రాశికి అధిపతి గురుడు. ముఖ్యంగా మీకు ఒక డౌట్ రావచ్చండి, మీన రాశికి అధిపతి గురుడు అని చెప్తారు, ధనుసు రాశి కూడా అధిపతి గురుడే కదా, రెండు రాశులకు అధిపతి గురుడే కదా అంటే తేడా ఏంటంటే, ముఖ్యంగా మీన రాశి అనేది గురుడికి స్వస్థానం, ధనుసు రాశి అనేది మూల త్రికోణ స్థానం. స్వస్థానం అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బలం కనుక యాభై శాతం బలం ఉంటే, మూల త్రికోణం అనేది డెబ్బై ఐదు శాతం బలం ఉంటుంది. ఉచ్చస్థానము అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం బలం ఉంటుంది. సో ఇక్కడ క్లారిటీ. సో ధనుసులో మూల త్రికోణం, స్వస్థానం వచ్చి మీనం అవుతుంది, ఎగ్జాల్టేషన్ బలమైన స్థానం వచ్చి కర్కాటకం. సో ఇది ఇక్కడ మీనరాశిలో ముఖ్యంగా మూడు నక్షత్రాలు ఉంటాయండి. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాలు, మొత్తం కలిపితే తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. కొంతమందికి జాతక చక్రం తెలియదు అనుకోండి, జన్మ వివరాలు లేవు, నమోదు చేయబడినప్పుడు జన్మ జాతక చక్రం వేయలేము, రాశి చక్రం రాదు. కాబట్టి అలాంటప్పుడు వ్యవహారనామాన్ని బట్టి కూడా మనము రాశి ఫలితాలు కానీ, లేకుంటే కనుక ఈ వాస్తుల్లో కూడా మనకు ఏ వరకు ప్రకారం ఏ దిక్కు బాగుంటుంది అనే విధానం కానీ, నామ వ్యవహారనామాన్ని బట్టి కూడా ముహూర్తాలు ఇవన్నీ పెడుతూ ఉంటారు. సహజంగా అది అనాదిగా వస్తుంది. మరి ఒకవేళ కనుక జాతకం లేనప్పుడు వ్యవహారనామాన్ని బట్టి తెలుసుకునే విధానం ఏంటంటే, ఈ పూర్వపాద నాలుగో పాదానికి ది అనే లెటర్తో మొదలయ్యే పేరందరూ కూడా చేసుకోవచ్చు. అంటే ది అంటే దినేష్, ఇట్లా ఏదైనా కావచ్చు అండి. ఉత్తరాపాద నాలుగు పాదాలకి దు, శం, ఝ, ధ. ఇక్కడ శం అంటే ఈవెన్ శ్యామల కూడా ఇలా శ్యామల, శం ఇట్లా తీసుకోవచ్చు. రేవతి నాలుగు పాదాలు ఉంటాయి కదా, దే, దో, చ, చి. దే అంటే దేవిచరణ్ కావచ్చు, లేకుంటే ఇట్లా రకరకాలుగా. దో అంటే కనుక ఇది name that start with letter దో, చ, చి. మరి వివాహ పొంతనలో ముప్పై ఆరు పాయింట్ల విధానం ఉంది కదా, అంటే గుణమేళన చక్రంలో ముప్పై ఆరు పాయింట్ చూస్తాం. ఏంటి అన్నప్పుడు అందులో అష్టకూటమి విధానం అంటే ఎనిమిది రకాలుగా విభజిస్తారండి. వర్గ కూటమి, వశ్య కూటమి, తారా కూటమి, యోని కూటమి, గ్రహమైత్రి, రాశిమైత్రి, ఘనమైత్రి, నాడి పొంతన అని. ఇక్కడ ఏంటంటే వర్గ కూటమికి ఒక పాయింట్, వర్ష కూటమికి రెండు పాయింట్లు, తారా కూటమికి మూడు పాయింట్లు, ఇలా ఇంక్రీజింగ్ ఆర్డర్లు ఇచ్చుకుంటూ పోతే వన్ ప్లస్ ఒకటి నుండి ఎనిమిది దాకా ఒక్కొక్కటి కూడుకుంటూ వెళ్తే, యాడ్ చేసుకుంటూ వెళ్తే ముప్పై ఆరు పాయింట్లు వస్తాయి. ముప్పై ఆరు గంట పాయింట్లకు గాను పద్దెనిమిది పాయింట్లు పైబడి వచ్చినప్పుడే వివాహ పొంతనలో గురించి ఆలోచిస్తూ ఉంటారు. పద్దెనిమిది పాయింట్ కనుక లోపు వస్తే vivaha ponthana కుదరదని చెప్తుంది. మిగతా జాతక చక్రం చూడకుండా చెప్పేస్తూ ఉంటారు. బట్ మినిమం పద్దెనిమిది పాయింట్లు రావాలండి. ఇక్కడ జీరో టు పద్దెనిమిది పద్దెనిమిది పాయింట్లు కనుక వస్తే, సున్నా నుండి పద్దెనిమిది పాయింట్లు వస్తే vivaha ponthana అది కరెక్ట్ కాదు, కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు పాయింట్లు వస్తే అబోవ్ యావరేజ్. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ల మధ్యన కనుక వధువరులకు కనుక పాయింట్లు వస్తే గుడ్ marriage ప్రపోజల్. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు పాయింట్లు వస్తే ఎక్సలెంట్. ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు పాయింట్లు వస్తే వెరీ ఎక్సలెంట్, అరుదుగా రేర్గా వస్తుంటాయి. కొంతమంది even thirty thirty two points ఉన్న కూడా విడిపోయిన వాళ్ళ జాతకాలు కొన్ని ఉన్నాయి, డైవోర్స్ తీసుకున్న జాతకాలు కూడా కొన్ని ఉన్నాయి. అందుకనే ఈ రాసులతో పాటుగా మనము జాతక చక్రం నుండి లగ్నం నుండి కూడా విశ్లేషించుకోవాలి. ఫస్ట్ జాతకం రాగానే ఆయుస్థానం ఎలా ఉంది, కుటుంబ భావం ఎలా ఉంది, సంతాన భావం ఎలా ఉంది, కలత్ర భావం ఎలా ఉంది, ఇలా వివిధ రకాలుగా పరిశీలించుకోవాలండి. తర్వాతనే ముందుకు వెళ్ళాలి. ఇది బేస్. ఎందుకంటే రాసులను బట్టి ఏం తీసుకోవాలంటే, రాశి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటే దాని జన్మరాశి అంటాం కదా. కాబట్టి చంద్రుడు అంటే మైండ్, ఆలోచన విధానం. ప్రతి ఫ్యామిలీలో కూడా కొట్లాటలు, ఇబ్బందులు, మీ చిన్న చిన్న మాట పట్టింపులు, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. హ్యూమన్ బీయింగ్స్ కదా. సో అలాంటప్పుడు కొంతమంది సర్దుకుపోతూ ఉంటారు, కొంతమంది ఇమడలేక విడిపోతూ ఉంటారు. ఎందుకంటే మూన్ is mind, ఆలోచన. కాబట్టి రాసులు కనుక మైత్రి ఉందనుకోండి, అప్పుడేమవుతుంది, అడ్జస్ట్ చేసుకొని వెళ్తూ ఉంటారు. మళ్ళీ కాస్త కోప్పడగానే, కోపం తగ్గగానే మళ్ళీ రిలాక్స్ అవుతూ ఉంటారు, బాగా నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకనే రాశి మైత్రి అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తే కనుక గ్రహ మైత్రి మరియు రాశి మైత్రికి ఐదు ప్లస్ ఏడు పన్నెండు పాయింట్లు వస్తాయండి. ముప్పై ఆరులో పన్నెండు అంటే వన్ థర్డ్, మూడో వంతు భాగం దీనికే ఉంటాయి. కాబట్టి ఇంత ఇంపార్టెన్స్ ఉంది రాశి పొంతనకి. మరి మీ రాశి గొప్పతనం ఏంటంటే, Meena Rasi వారు మంచి డీప్ అంటే మంచి లోతైన భావాలు కలిగిన వ్యక్తులు అండి వీళ్ళు. సముద్రంలో ఎలా ఉంటుందంటే, ఒక సముద్రం, మీనం అంటే సముద్ర జలం అది. అందులో చేపలు ఎదురెదురుగా ఉంటాయి, రివర్స్ ఇలా. అంటే వీళ్ళు ద్విస్వభావ రాజు, ప్రధాని రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కొంత డెసిషన్ మేకింగ్లో అటు ఇటుగా సందిగ్ధంలో బాగా పడుతూ ఉంటారు. But they are very creators, good, very good creators అండి. ఈ నవల నవల రచయితలు, కథా రచయితలు, కొంతమంది పాటలు రాసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మంచి ఎమోషన్స్ కలిగిన వాళ్ళు, బయటికి తొందరగా ఎక్స్ప్రెస్ చేయరు, మంచి గుణం కలిగిన వారు, మిత్రులకు వాల్యూ ఇస్తారు. కానీ చాలామంది మిత్రులతో కొంతమంది వీళ్ళని వాడుకుంటూ ఉంటారు Meena Rasi వాళ్ళు. అలాంటి మంచి గుణం కలిగిన వాళ్ళు Meena Rasi వారు. ఇంకో గొప్పతనం ఏంటంటే, శుక్రుడు ఇక్కడ శత్రువు అయినటువంటి శుక్రుడు శత్రుగ్రహమైన శత్రువు ఇక్కడ ఉచ్చస్థితి పొందుతారండి Meena Rasi లో. సో ఇది ఇక్కడ Meena Rasi వారికి ఒక్కొక్క రాశి వారితో పొంతన ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి, మేషరాశికి అధిపతి కుజుడు. సహజంగా Meena Rasi కి అధిపతి గురుడు. గురుమిత్రులు మైత్రి అంటే ఇద్దరికి మైత్రి ఉందండి. ఇక్కడ మేషం అనేది అగ్నితత్వ రాశి, Meena Rasi జలతత్వ రాశి, అదొక్కటి నెగిటివ్ ఉంది. సో దాంట్లో దాంతోపాటుగా ద్విత్ స్వభావ రాశులు కాబట్టి తీసివేయాల్సిన సంబంధం అయితే కాదండి. అంటే పొంతన అనేది మేషరాశికి Meena Rasi కూడా కన్సిడర్ చేయవచ్చు, అంటే అబోవ్ యావరేజ్.
మేషరాశి వాళ్ళు ఏంటంటే కాస్త దూకుడుతనం కలిగి ఉంటారు, మంచితనము, సమాజ సేవలో ఉంటారు. కుజుడు కనుక జాతకంలో బాగలేకపోతే కనుక కొట్లాటలు, గొడవలు ఇలాంటివి ఉంటుంటాయి, దూకుడుతనము ఇలాంటివి ఉంటూ ఉంటుంది. వీళ్ళు Meena Rasi వాళ్ళు కొంచెం కామ్ గైస్. ఒకవేళ ఇలా వచ్చినప్పుడు ఏంటంటే Meena Rasi అబ్బాయికి మేషరాశి అమ్మాయిని చేసుకోవచ్చు, కానీ మేషరాశి అబ్బాయి కనుక Meena Rasi ని అమ్మాయిని చేసుకుంటే కొంత అనేది సరిగా ఉండదండి, డెవలప్మెంట్ అనేది సరిగా ఉండదు. సో అది. తర్వాత Meena Rasi వారికి వృషభ రాశి వారితో, వృషభానికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు మీన రాశిలో ఉచ్చ పొందుతారు. శత్రుత్వం ఉన్నా కూడా బాగుంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మనకు మూడు త్రీ బై లెవెన్ కాంబినేషన్, మీనం నుండి వృషభం అనేది మూడవ స్థానం అవుతుంది, వృషభం నుండి మీనానికి పదకొండవ స్థానం అవుతుంది. కాబట్టి బాగానే ఉంటుంది. సహజంగా వృషభ రాశి వాళ్ళు ఏంటంటే ఇది భూతత్వ రాశి, ఇదేమో జలతత్వ రాశి. కాబట్టి ఏంటంటే వీళ్ళు హార్డ్ వర్కింగ్ నేచర్ కలిగి ఉంటారు. అదేవిధంగా కొంచెం భోజన ప్రియులు, అలంకార ప్రియులు ఈ వృషభ రాశి వాళ్ళు. Meena Rasi వాళ్ళేమో పెద్ద దానికి అంత ప్రిఫరెన్స్ కూడా ఇవ్వరండి, కాబట్టి పొంతన పర్వాలేదు. తర్వాత మిథున రాశి వారికి అంటే మిథునానికి అధిపతి బుధుడు. Meena Rasi వాళ్ళు కాస్త తక్కువగా మాట్లాడుతుంటారు. మిథున రాశి వాళ్ళు ఏంటంటే కమ్యూనికేటర్స్ అండి, బుధుడు కదా అధిపతి. సో that దిశభవ రాశి కాబట్టి ఎక్కువ కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు, ఐడియల్గా ఉండలేరు. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి, పని విషయాల గురించి పరిపక్వత బాగా ఉంటుంది. Meena Rasi వాళ్ళు తన వరకు తను చూసుకుంటారు, సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటారండి. సో ఇక్కడ ఏంటంటే అది అందున మరి మీనానికి అధిపతి గురుడు, బుధ గురువులు అంత మైత్రి ఉండదు. కాకపోతే చేసుకోవచ్చా అంటే ఫోర్ బై టెన్ కాంబినేషన్, ఇక్కడ నుంచి రెండింటికి పరస్పరం కేంద్ర భావాలు కాబట్టి వెళ్ళొచ్చు. తర్వాత కర్కాటక రాశి, కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, Meena Rasi కి అధిపతి గురుడు. గురుచంద్రులు మిత్రులే, మిత్రువర్గం కూడా. సహజంగా మిత్రవర్గం అంటే గురు, కుజ, రవి ఇలా ఒక వర్గం అండి, కేతు ఇలా, శని, బుధ, రాహు, శుక్ర, రాహు ఇవన్నీ కూడా శని వర్గ గ్రహాలను చెప్తూ ఉంటాం కదా. సో ఆ రకంగా చంద్రగురుడు మిత్రులే. అదే అదేవిధంగా మిగతా రాశి నుంచి కర్కాటకం అనేది పంచమ స్థానం, కోణ స్థానం అండి, కాబట్టి వెళ్ళొచ్చు. అదేవిధంగా కర్కాటక రాశిలో గురుడు మళ్ళీ పరమోచ్చ పొందుతారండి, కాబట్టి వెళ్ళొచ్చు. తర్వాత సింహరాశి, సింహరాశికి అధిపతి Ravi, dominating nature, public, political, administration, doctors, engineers, డఫ్ creativity డిఫరెంట్గా ఉంటుందండి వీళ్ళ విధానం అంతా. Meena Rasi వాళ్ళేమో కాస్త సెన్సిటివ్నెస్. ఇది అగ్నితత్వ రాశి, ఇది సింహం అనేది Meena Rasi జలరాశి. అదేవిధంగా మిత్రులైనా కూడా షష్టాష్టకాలు ఉన్నాయి కాబట్టి ఆలోచించి I mean పొంతన చూసుకోవాలండి. కాబట్టి సింహరాశికి Meena Rasi కి అంత vivaha ponthana కుదరదు. తర్వాత కన్యారాశి, కన్యారాశికి అధిపతి బుధుడు, ఇక్కడ కూడా Meena Rasi కి అధిపతి గురుడు, రెండు ద్విస్వభావ రాశులు. అదేవిధంగా గురువు బుధులకు మిత్రత్వం ఉండదు. కాబట్టి ఏంటంటే ఇద్దరు కూడా కొంచెం ద్వంద్వ వైఖరి కలిగి ఉంటారండి. ఏదైనా తీసుకు నిర్ణయం తీసుకునే విషయంలో కానీ వివాహ విషయంలో కానీ లైఫ్లో కొంత క్లారిటీ తక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ కన్యా రాశి వాళ్ళు కాస్త హుషారు, యాక్టివ్ అని చెప్పవచ్చు అండి. బుధుడు కదా కాబట్టి వీళ్ళకి బాగా కమ్యూనికేటివ్ స్కిల్స్ ఉంటాయి, సేల్స్లో మంచి ఎక్స్పర్ట్స్, ఏదైనా ఒక విషయాన్ని డిస్పోజ్ చేయాలన్నా ఒక ఐటెం డిస్పోజ్ చేయాలన్నా కూడా బాగా తెలివితేటలు కలిగి ఉంటారండి. Young young nature, fresh ideas కలిగి ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే బుధ గుడికి గురుడికి అంత మిత్రుత్వం ఉండదు, దుస్వభావ రాశులు కాబట్టి పర్వాలేదు అండి, సూపర్ అని చెప్పడానికి లేదు. తర్వాత తులారాశి వారు, తులారాశికి అధిపతి శుక్రుడు, మీనరాశికి అధిపతి గురుడు. ఇది ఎయిర్ నేచర్గా I mean వాయుతత్వ రాశి ఇక్కడ తులారాశి అనేది. ఇక్కడ మన Meena Rasi ఏమో జలతత్వ రాశి. శుక్రుడికి గురుడికి మిత్రుత్వం ఉండదు. అందులో అందున మరి షష్టాష్టకాలు పడ్డాయి. ఇక్కడ మీనం నుంచి తుల అనేది అష్టమ స్థానం అయితే తుల నుండి మళ్ళీ మీనం కూడా ఆరవ స్థానం అవుతుంది. కాబట్టి అంత మైత్రి అనేది ఉండదండి. వీళ్ళు బ్యాలెన్స్డ్ నేచర్ కలిగి ఉంటారు తులరాశి వాళ్ళు. సో ఎక్కువగా పబ్లిక్లో ఇన్వాల్వ్ అయ్యి చేసే వర్క్స్ కానీ వ్యాపారాలు కానీ వృత్తులు కానీ ఉంటాయి. మీనం వాళ్ళేమో కాస్త డిఫరెంట్గా ఉంటారు. కాబట్టి పొంతన కుదరదని చెప్పవచ్చు. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, Meena Rasi కి అధిపతి గురుడు. రెండు జలతత్వ రాశులే. మీనం జలరాశి, వృశ్చికం కూడా జలరాశి. వాడు చక్కగా చేసుకోవచ్చు. వృశ్చిక రాశి వారు మేషరాశి వారి కంటే దూకుడుతనం తక్కువ కనపడుతుంది బయటికి. కానీ వీళ్ళకి కూమ్ అంటే I mean కూల్గా ఉంటారంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మంచి హాస్పిటాలిటీ కూడా కలిగి ఉంటారు. కోపం వస్తే మాత్రం ఒక్కసారిగా విపరీతంగా ధోరణి విపరీతంగా ఉంటుంది. చాలా మ్యాక్సిమం వాళ్ళు మనసులో పెట్టుకుంటారు. ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దొంగ దెబ్బ కూడా వెనకాలకుండా ఉంటూ ఉంటారు. కాకపోతే వీళ్ళకి పాపం లక్ అనేది ఫ్లక్చుయేట్ అవుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి. సో కాబట్టి మిత్రరాశులు కోనరాశులు కాబట్టి మీనం అంటే వృశ్చికం హ్యాపీగా చేసుకోవచ్చు అండి. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గురుడే, Meena Rasi కి అధిపతి గురుడే. సో కాబట్టి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా చక్కగా చేసుకోవచ్చు. కాకపోతే నక్షత్ర పొంతన కూడా కాస్త చూసుకుంటే సరిపోతుంది. లగ్నం నుండి కూడా చూసుకోండి. తర్వాత మకర రాశి. మకరానికి అధిపతి శని. సో ఇక్కడ ఈ మకరానికి అధిపతి శని, శని భగవానుడే గురుడు ఈ రాశిలో నీచ పొందినా కూడా three by twelve combination, three by eleven combination అండి. మకరం వాళ్ళు హార్డ్ వర్కింగ్ నేచర్ కలిగి ఉంటారు కాస్త. వీళ్ళు కూడా పాపం కొద్దిగా ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మకరానికి ఆరవ స్థానాధిపతి బుధుడే, లక్ అదృష్టానికి సంబంధించిన వాడు భాగ్యాధిపతి కూడా బుధుడే కాబట్టి రెండు కలిగి ఉంటారు, మంచి చెడు కలిగి ఉంటారు. సో అలాంటి మకర రాశి వాళ్ళు Meena Rasi వాళ్ళు చేసుకోవచ్చు, త్రీ బై లెవెన్ కాంబినేషన్ కాబట్టి. కాకపోతే మిగతా గ్రహస్థితిని చెక్ చూసుకుంటే సరిపోతుంది. తర్వాత కుంభరాశి వారు. కుంభరాశికి అధిపతి శని. ఇక్కడంటే వీళ్ళు ధరలను ఖర్చు పెట్టడం, తీసుకోవటం అంతా ఈజీ వే ఆఫ్ గోయింగ్ ఉంటుంది, ఈజీ గోయింగ్ ఉంటుంది. అదేవిధంగా తొందరగా ఫలితాలు సులభంగా రావాలని కోరుకునే తత్వం ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తారు కానీ మకరం అంతా హార్డ్ వర్క్ చేయలేరండి కుంభం వాళ్ళు. తొలితరగతిలో ఎక్కువగా తొలితరగతిలో పనిచేస్తూ ఉంటారు. అలాంటి కుంభరాశి వారికి Meena Rasi వారికి ద్వాదశ రాశులు అంటే రెండు బై పన్నెండు. మీనం నుండి కుంభానికి పన్నెండవ స్థానం అవుతుంది, కుంభం నుంచి మీనం రెండవ స్థానం అవుతుంది. కాబట్టి ఈ రెండు రాశి వాళ్ళకి మిత్రత్వం లేదు, మరియు పైగా టూ బై ట్వెల్వ్ కాబట్టి అవాయిడ్ చేయడం ఉత్తమం, అంత పొంతన పనికిరాదండి. మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ ఏంటంటే మనకు ఏ రాశుల వారితోటి పొంతన కుదరదు అన్నప్పుడు ముఖ్యంగా సింహరాశి వారితోటి, తులారాశి వారితోటి, మరి కుంభరాశి వారితోటి vivaha ponthana అనేది దాంపత్య జీవితంలో అన్యోన్యంగా కాస్త తక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ మూడు రాశులను అవాయిడ్ చేసి మిగతా రాశులకు ముందుకు వెళ్ళచ్చు. మరి ఇందాక చెప్పుకున్నాం కదా చివరి నక్షత్రాలు చూద్దాం అనుకున్నాము. Meena Rasi లో ఏముంటాయి? పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు నక్షత్ర పాదాలు, రేవతి నాలుగు నక్షత్ర పాదాలు ఉంటాయి ఇందులో.
ఒకవేళ ఆ అమ్మాయికి సహజంగా మన అబ్బాయిలకి vivaha ponthana చూస్తూ ఉంటాం, మొదలు అమ్మాయి తీసుకుంటాం, తర్వాత అబ్బాయి తీసుకుంటూ ఉంటాం. Poorvaabhadra నక్షత్రపు నాలుగో పాదం అమ్మాయికి ఏ నక్షత్రపు అబ్బాయిని మనం వివాహ పొంతనలో తీసుకోకపోవడం ఉత్తమం అన్నప్పుడు అశ్విని నాలుగు పాదాలు, కృతిక మొదటి పాదం, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, మఖ, ఉత్తర, చిత్త, విశాఖ ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, జ్యేష్ఠ, మూల, ధనిష్ట నాలుగు పాదాలు, అంటే మూడు నాలుగు పాదాలు అంటే ఒకటి రెండు తీసుకోవచ్చు మళ్ళీ. అదేవిధంగా శతభిష నక్షత్రాన్ని మనం అవాయిడ్ చేస్తే ఉత్తమం అండి. మరి Uttaraabhadra nakshatra నాలుగు పాదాలు కూడా, నాలుగు పాదాలు ఏ పాదం అయినా సరే అలాంటి అమ్మాయికి ఏ నక్షత్రపు అబ్బాయిని వివాహ పొంద తీసుకోకపోవటం మంచిది అంటే కనుక కృతిక ఒకటో పాదం, మృగశిర, మఖ, పుబ్బ, అదేవిధంగా చిత్త, విశాఖ, ఇంకా చెప్ప ధనిష్ట, అదేవిధంగా శతభిష నక్షత్ర అబ్బాయిలని వివాహ పంతంలో తీసుకోకపోవటం ఉత్తమం. చివరిగా Revathi nakshatra. Revathi నక్షత్రానికి అధిపతి బుధుడు. ఇక్కడ రేవతి నాలుగు పాదాలు ఏ పాదమైనా సరే Revathi నక్షత్రం అమ్మాయిని అమ్మాయికి ఏ నక్షత్రం అబ్బాయి వివాహ పొందడం కుదరదు అన్నప్పుడు కృతిక కుదరదండి, రోహిణి కుదరదు, అదేవిధంగా ఆశ్లేష కుదరదు, ఇంకా చెప్పాలంటే మఖా నక్షత్రం కుదరదు. అదేవిధంగా మనకు ఇక్కడ మఖా నక్షత్రం ఒకటేనే కాదు, మనకు సింహరాశి అనేది షష్టాష్టకాలు కదా, అదేవిధంగా తులారాశి కూడా కుదరదు, కుంభరాశి కుదరదు. ఈ మూడు కాకుండా మన మిగతా నక్షత్రాలు ఉన్నప్పుడు విశాఖ నక్షత్రము నాలుగో పాదం అబ్బాయి కూడా మనం వివాహ పొంతనలో తీసుకోవడం మంచిది. ధనిష్ట మూడు నాలుగు పాదాలను కూడా తీసుకోవడం మంచిది. అదేవిధంగా శతభిష నక్షత్రం కూడా మనం అవాయిడ్ చేస్తే సరిపోతుందండి. సో ఇదే అండి. ఏదేమైనా కూడా రాసులతో పాటుగా మళ్ళీ మీరు లగ్నం నుండి ఆ వధువుల జాతక చక్రాలు పక్క పక్కన పెట్టుకొని అప్పుడు మనం ఇదే అమ్మాయిల జాతకంలో అయితే కనుక కుజస్థితి, అబ్బాయిల జాతకంలో శుక్రస్థితి, అదేవిధంగా ఈ లగ్నం నుండి మిగతా కుటుంబ భావం, చతుర్థ భావం, పంచమ భావం, కళత్ర భావం, ఆయుభావం ఇలా చూసుకొని పాయింట్స్తో పాటు ఇవి కూడా చక్కగా కనుక ఉంటే కనుక చక్కగా మీరు vivaha ponthana అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ముఖ్య గమనిక, మీకు కొంత రాసుల గురించి నక్షత్రాల గురించి ఐడియా ఉన్నా కూడా, ఎందుకంటే ఒక లైఫ్ ఇది వివాహ జీవితం అంటే బెటర్ హాఫ్ లైఫ్లోకి వస్తారు, జీవిత భాగస్వామి లైఫ్లోకి వస్తారు. కాబట్టి మంచి జ్యోతిష పండితుని, మంచి జ్యోతిష్యుని మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్ని కలిసి vivaha ponthana అనేది కనుక మీరు ఒక ప్రాక్టికల్గా చేయించుకొని, అంటే మీరు vivaha ponthana కనుక ఎక్స్ప్లెనేషన్ తీసుకొని వెళ్ళినప్పుడు వారిని కలిస్తే కనుక మంచిగా విశ్లేషణ చేసి మీకు ఇస్తారు. దాని ద్వారా మనం ముందుకు వెళ్తే కనుక జీవితం చక్కగా హాయిగా ఉంటుందండి. సో ఇదే అండి ఈరోజు మనం ఈ వీడియోలో Meena Rasi వారికి Meena Rasi వారి vivaha ponthana ఏ రాశుల వార్త ఎలా ఉంటుందో చూసాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి విశ్లేషణాత్మకమైన వీడియోల కోసం VMK astronumerology channel subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.